Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చిక్కటి గుడ్ల పులుసు ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూడండి. ముందుగా పది గుడ్లను నేను ఈ విధంగా ఉడికించుకున్నాను. సో నార్మల్గా మనం ఎప్పుడు గుడ్లను ఉడికించుతాం కదా, ఆ విధంగానే ఉడికించేసి పొట్టు తీసేసిన తర్వాత పులుసు మొత్తం దాని లోపుకి లోపలికి వెళ్ళడం కోసమని ఈ విధంగా కాట్లు పెట్టుకోవాలి. సో ఇక్కడ నేను చాకుతోని అన్ని గుడ్లకు ఒక మూడు నాలుగు కాట్లను అంటే గీతల్ని పెట్టేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో చింతపండును కూడా పులుసుకు సరిపడా ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి వేసుకోవడానికి పొడి కోసము గసగసాలు, నువ్వులు, ఇలాచి, ఒక దాల్చిన చెక్క మరియు అదేవిధంగా బండ పువ్వు, కొంచెం ఒక లవంగం, వీటన్నిటితోని ఇలా చూపిస్తున్నట్టు పొడిగా మిక్సర్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఈ విధంగా పెట్టేసిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఇక్కడ కూడా ఒక లవంగం, ఒక ఇలాచి అండ్ కొంచెం అంతా దాల్చిన చెక్కను వేసి కాసేపు వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కొంచెం మన బండ పువ్వు ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని మొత్తం ఇందులో వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక రెండు టీ స్పూన్లు అంత వేసుకుంటే సరిపోతుంది. సో ఇలా మొత్తం ఆయిల్ అబ్జర్వ్ అయ్యేంత వరకు ఉల్లిపాయని వేయించేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ని తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కాస్తగా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. సో ఇక్కడ రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి వే పేస్ట్ వేస్తే సరిపోతుంది. సో ఇది కూడా ఆయిల్కి చాలా అబ్జర్వ్ అయ్యేంత వరకు కాస్త వేయించుకోవాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత సరిపడా పసుపు వేసుకోవాలి. కర్రీకి సరిపడా ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల పసుపును కూడా వేస్తున్నాను. పసుపు మొత్తం మిశ్రమంకి పట్టే విధంగా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. సో ఇక్కడ మొత్తం ఇలా పేస్ట్ లాగా అయిపోతుంది, ఆయిల్ మొత్తం అబ్జర్వ్ అయిపోయి. సో ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను సన్నం సాల్ట్ని మన రుచికి సరిపడా చూసుకొని, మీ ఇష్టం ఎక్కువ తక్కువ చూసుకొని ఎంతైతే సరిపోతుంది కర్రీకి అనేది అందాజతోని ఇలా ఉప్పు మరియు కారంని వేసుకోవాలి. కారం ఉప్పుకి కొలతలు ఏమీ లేవండి, ఎందుకు అని అంటే కొంచెం కారం ఎక్కువ తక్కువగా ఉంటుంది కాబట్టి ఎలాంటి కొలతలు ఏమీ లేకుండా మనకు నచ్చినంత ఎక్కువ స్పైసీ కావాలి అనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. సో ఈ విధంగా కారం మరియు ఉప్పు రెండిటిని వేసి మంచిగా ఆయిల్లో ఉన్న ఆ ఉల్లిపాయ మిశ్రమంకి మొత్తం కలిసే విధంగా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి.
కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అంత చింతపండు పులుసు వేయాలి. ఒక చిన్న గ్లాసుడంత వేస్తే సరిపోతుంది. ఎక్కువ ముందే వేయకూడదు, ఎందుకంటే ఎగ్స్కి ఈ మసాలా మొత్తం పట్టాలి కదా. సో ముందుకు ముందే ఎక్కువ చింతపండు రసాన్ని వేయకుండా ఇలా కొంచెం అంత పేస్ట్ లాగా వేసేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మనం కాట్లు పెట్టుకున్న ఎగ్స్ అన్నిటినీ ఇందులో వేసేసుకొని ఆ మసాలా మొత్తం ఎగ్స్కి మనం పెట్టిన కాట్ల లోపలికి వెళ్ళే విధంగా వాటిని మంచిగా కలుపుతూ నెమ్మదిగా విడిపోకుండా మొత్తం పేస్ట్ పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చేస్తే కరెక్ట్గా ఎగ్ లోపలికి మనం ఏదైతే ఉల్లిపాయ పేస్ట్ మసాలాది వేసామో అదంతా మంచిగా అబ్జర్వ్ అవుతుంది. అప్పుడు తినేటప్పుడు ఎగ్ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఇలా మంచిగా కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ముందుగానే ఎంత వేసుకోవాలి, ఎంత పులుసు చేసుకోవాలి అని అనుకుంటామో అంత చింతపండు పులుసుని మరియు వాటర్ని ఇలా పిసికేసుకొని ఇందులో సరిపడా ఇలా మొత్తం పులుసుని వేసేసుకోవాలి. అయితే కరెక్ట్గా చాలా అంటే చాలా టేస్ట్గా కర్రీ వస్తుంది. సో ఈ విధంగా అవసరం ఉన్నంత వాటర్ మొత్తం పోసేసిన తర్వాత ముందుగానే మనం చేసి పెట్టుకున్న పొడి ఉంటుంది కదా, నువ్వులు మరియు గసాల పొడి, ఆ పొడి మొత్తాన్ని ఇందులో వేసేసుకొని మంచిగా ఒకసారి స్పూన్తోని గుడ్లు విరిగిపోకుండా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత ధనియాల పొడిని కూడా ఇందులో వేసుకోవాలి. కుడక పొడి వేయాల్సిన అవసరం లేదు. ఈ చెంచా అంతా ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఎక్కువ పులుసు వేసాం కాబట్టి. సో ఈ విధంగా ధనియాల పొడి కూడా వేసేసిన తర్వాత మొత్తం మిశ్రమాన్ని ఒకసారి మంచిగా కలిపేసుకొని పది నుంచి పదిహేను నిమిషాలు పులుసు మంచిగా మరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఈ మాత్రం కన్సిస్టెన్సీ రావాలి. చూడండి పులుసు ఎంత చిక్కగా అయిపోయింది పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత. సో ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోయినట్టే. నేను చేసి చూపించిన ఈ egg pulusu మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching my video.